హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను నేతి Mysore pak చేస్తున్నాను. నేను చెప్పే ట్రిక్స్ టిప్స్తో చేస్తే ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి one cup milk powder add చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ మైదా యాడ్ చేసుకుందాం. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ మైదా యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు శనగపిండి అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందాం. ఈ నెయ్యి యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను కదండి. ఈ ప్లేస్లో మీరు వన్ కప్ నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి క్వాంటిటీ తక్కువలో చేస్తున్నాను. ఇప్పుడు పిండిని ఇలా ప్రెస్ చేసుకుంటే ఉండకట్టాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని దీంట్లోకి త్రీ కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువ అయిపోద్ది అనుకుంటారు కదా, అలా ఏమి అవ్వదండి, కరెక్ట్గా సరిపోద్ది. వన్ కప్ మిల్క్ పౌడర్కి త్రీ కప్స్ షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోద్ది. దీంట్లోకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాకాన్ని పట్టుకోవాలన్నమాట. ఈ షుగర్ అంతా బాగా కరిగిపోవాలి. ఈ షుగర్ బాగా కరిగిపోయాక ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందాం. పాకం అనేది తీగ పాకం రావాలి. తీగ పాకం వచ్చిందా లేదా అనేది టెస్ట్ చేయడానికి మన టూ ఫింగర్స్ మిడిల్లో చూస్తే ఇలా థ్రెడ్గా ఫామ్ అవ్వాలండి. అలా ఫామ్ అవుతే మనకి తీగ పాకం అనేది వచ్చినట్టు. ఇలా వచ్చాక దీంట్లోకి ఒక పావు బద్ద నిమ్మకాయ జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మిల్క్ పౌడర్ మిక్స్ని దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పిండి మొత్తం యాడ్ చేయకుండా దీన్ని టూ బ్యాచెస్గా డివైడ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పిండి అనేది ఉండలు కట్టకుండా దీన్ని కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కలిపే ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక లేట్గా తిప్పిన మిల్క్ పౌడర్ అనేది త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని బాగా కంటిన్యూస్గా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసిపోయాక దీంట్లోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. వన్ కప్ మిల్క్ పౌడర్కి త్రీ కప్స్ వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి ఎంత ఉంటే అంత టేస్ట్ అన్నమాట. ఒకేసారి నెయ్యి యాడ్ చేయకుండా దీన్ని కూడా బ్యాచెస్ వైజ్గా యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఒకసారి యాడ్ చేసుకొని మిక్స్ చేస్తూ ఉంటే ఆ మిల్క్ పౌడర్ అనేది నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది. అలా పూర్తిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాతే ఇంకొకసారి మనం నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. మనం చేసిన క్వాంటిటీకి దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ నేతి Mysore pak అనేది వస్తుందండి. ఇలా మిక్స్ చేసుకునేది అంతా సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడే Mysore pak అనేది కలర్ మారకుండా మంచి కలర్తో వస్తుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తుంటే ఇలా బుడగలు బుడగలుగా వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు పాకాన్ని మనం టెస్ట్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం మైసూర్ పాక్లోది కొంచెం ఒక ప్లేట్లోకి తీసుకొని అది ఉండకడుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనకి రిమైనింగ్ ఉన్న నెయ్యిని కూడా దాంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇలా చూస్తే ఇలా రౌండ్గా బాల్గా వచ్చింది కదండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ని ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఒక గ్రీస్ చేసుకున్న దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక స్పాచులర్తో ఈవెన్గా అనుకోవాలి. ఇలా ఈవెన్గా అనుకున్న దాన్ని ఒక త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. త్రీ టు ఫోర్ అవర్స్, ఒక ఫోర్ అవర్స్ తర్వాత దీన్ని డిమౌల్డ్ చేసుకోవాలండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, నెయ్యి Mysore pak recipe. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం మూలంగా నా ఛానల్ గురించి అందరికీ తెలుస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.